పరిశుద్ధంగా అన్నాడు జోకు. ఇక ఇలాంటి ఈ జోకుని పరలోకానికి నరకానికి ఎందుకు తీసుకుని వెళ్తాం? మానవుడు నీతిమంతుడు కాదు, పరిశుద్ధుడు కాడు, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు.
ఈ పాపులందరూ ఒక దేవుని నమ్మితే ఆ పాపాలన్నీ పోతాయి అంటారు అంతే ఇక.
ఒక దేవుణ్ణి కాదు, నిజమైన దేవుణ్ణి, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఒక దేవుడు ఏంటి? దేవుడు చాలామంది లేరు, ఒకే ఒక్క దేవుడు, ఆయన నరావతారిగా వచ్చాడు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే.
యేసుక్రీస్తు మాత్రమే, యేసుక్రీస్తు మాత్రమే, ఇంకెవరు లేరు.
Jesus Christ alone.
రాముడు, కృష్ణుడు, లేకపోతే మణికంఠ స్వామి, అయ్యప్ప స్వామి, విఘ్నేశ్వర స్వామి, వీళ్ళందరూ
హైందవులు నమ్ముతున్నటువంటి పురాణ దేవుళ్ళు,
అంటే పురాణాల్లోనైతే దేవుళ్ళు వాళ్ళైతే, పురాణాల్లో అయితే వాళ్ళు దేవుళ్ళే.
పురాణ దేవుళ్ళు వాళ్ళు అనుకుంటున్నారు. బైబిల్
ఇప్పుడు అంటే ఆనవాళ్ళు రాముడు ఉన్నాడు, రాముడు ఈ దేశంలో పర్యటించిండు అన్న, శ్రీలంకలో పోయిండు అని అన్న, దానికి సంబంధించిన ఆనవాళ్ళు ఉన్నాయి, రామసేతు ఉంది, ఇదంతా వ్యవహారం ఉంది, అయోధ్య రామ మందిరం ఉన్నది. యేసుక్రీస్తుకి ఏమున్నదన్నా మీలాంటి వాళ్ళ ప్రచారం తప్ప?
ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనం ఏంటంటే, ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఈ భూమి ఆకాశాలన్నీ ఆయన సృష్టి. ఆయన చిన్న గుడి కట్టి ఈ గుడిని కట్టి యేసు ప్రభు ఉన్నాడు కాదు, ఈ సర్వ సృష్టి ఆయన చేతి పని.
చేతి పని.
కలిగి ఉన్నది ఏదియో ఆయన లేకుండా కలుగలేదు అని యోహాను సువార్తలో రాయబడింది.
ఇప్పుడు ఇప్పుడు రైట్ రైట్ ఇప్పుడు శ్రీ ఇప్పుడు అయోధ్యలో రామ మందిరం ఉంది.
అవును,
అయోధ్య రామ మందిరానికి సృష్టికర్త కూడా యేసుక్రీస్తే.
ఎందుకు అవుతాడు? దాన్ని కట్టిన వాళ్ళు అవుతారు, కట్టించిన వాళ్ళు అవుతారు.
దీనికి అంత ఈ సృష్టికి అంత కారణం యేసుక్రీస్తే కదా.
సృష్టిలో గుడులు కట్టించిన దేవుడు అని చెప్పట్లే నేను.
ఈ కట్టడానికి అంటే ఏదో ఒక సమకూరాలి కదా అన్న.
మొత్తం
నువ్వు, నేను, ఆయన, ఇంకొక ఆయన సమకూరుస్తేనే కదా అది అది అయ్యేది, ఆ కార్యం అయ్యేది.
అది మనుషులు మనుషులు కట్టింది, అది బిల్డింగ్, అది మనుషులు కట్టిన బిల్డింగ్ అది, దాన్ని దేవుడు కట్టలేదు. అయితే ఆ ముడి సరుకు ప్రకృతిలోంచి వచ్చింది. నేను మాట్లాడుతుంది ఏంటంటే, మీరేమన్నారు అంటే అక్కడ గుడి ఉంది కాబట్టి రాముడు ఉన్నాడు మీరు అన్నారు. నేనేమన్నా అంటే మొత్తం సృష్టి ఉంది కాబట్టి యేసు ప్రభు దేవుడు అంటున్నాను నేను.
ఓకే, ఇప్పుడు రాముడు రాముడు పుట్టిన తర్వాత యేసు ప్రభు పుట్టిండు, యేసు ప్రభు పుట్టిన తర్వాత రాముడు పుట్టిండు.
రాముడు ఎప్పుడు పుట్టాడో నాకు తెలియదు, యేసు ప్రభు ఎప్పుడు పుట్టాడో నాకు తెలుసు.
యేసు ప్రభువే పుట్టిండు.
అవును,
మొదట ఇదంతా సృష్టికి కారణం, ఈ సృష్టికి కారణం, ఈ సృష్టికి కారణం రైట్.
యేసు ప్రభువే, యేసు ప్రభువే, యేసు ప్రభువే.
ఓకే, యేసు ప్రభు ఒక్కడే ఉన్నాడు, యేసు ప్రభు ఒక్కడే ఉన్నాడు.
అవును,
ఈ సృష్టిలో ఎవరు లేరు. తన నుంచి యెహోవా సారీ హవ్వ ఆదాము వాళ్ళ నుంచి ఏర్పడ్డ సృష్టి.
ఆదాము. అవును.
మరిగా ఆయన ఒక్కడే మూలము. రెడ్ కలర్ ఒకటే ఉంది, రెడ్ కలర్ ఒకటే సృష్టించబడ్డది. ఈ బ్లాకు, గ్రీను, రెడ్, వైటు ఇంకెందుకు వచ్చినాయి మధ్యలో అంటున్నాను.
రెడ్ కలర్ బ్లూ కలర్ నాకు తెలియదు, కానీ యేసు ప్రభు ఒక్కడే దేవుడు. అయితే ఈ మిగతా ఈ ఈ ఏవైతే ఉన్నాయో ఎక్స్వైజెడ్ ఏవైతే ఉన్నాయో అవి ఎలా వచ్చాయి అంటే, దేవుడు మొదటి అధ్యాయంలో, అంటే మొదటి అధ్యాయం కానీ రెండవ అధ్యాయంలో మానవుడిని చేశాడు. మానవుడిని చేస్తే ఆ మానవుడికి ఆజ్ఞ ఇచ్చాడు. ఆ మానవుడు ఆజ్ఞను అతిక్రమించాడు. ఆజ్ఞ అతిక్రమించినప్పుడు దేవుని సన్నిధానంలోంచి, దేవుని ప్రజెన్స్లోంచి ఆ మానవుడు వెళ్ళగొట్టబడ్డాడు. అలా బయటికి వెళ్ళగొట్టబడినటువంటి మానవుడు పాపిగా వెళ్ళగొట్టబడ్డాడు. అలా వెళ్ళగొట్టబడినటువంటి ఆ మానవ సంబంధాల మధ్య విచ్ఛిన్నత వచ్చింది, సంబంధాలు విచ్ఛిన్నమయ్యాయి. అలా ఏంటంటే మానవుడు పాపి కాబట్టి దేవుని సన్నిధిలో ఉన్నప్పుడే పాపం చేశాడు, అతిక్రమించాడు కాబట్టి బయటకు వచ్చిన తర్వాత ఇంకా పాపం చేస్తూ పాపం చేస్తూ పాపం చేస్తూ దేవుని సన్నిధి దూరంగా వెళ్ళిపోయాడు. అలా దేవుని సన్నిధి దూరంగా వెళ్ళిపోయినటువంటి మానవుడు ఆది కాండం పదకొండవ అధ్యాయం వచ్చేటప్పటికి అక్కడ షీనారు మైదానంలో ఒక బాబెలు గోపురం కట్టడం ప్రారంభించారు ఈ మానవ జాతి అందరూ కలిసి. అక్కడ అది దేవునికి విరుద్ధ విరుద్ధంగా ఉంది కాబట్టి దేవుడు వారి భాషను తారుమారు చేశాడు. అలా భాషలు తారుమారైనటువంటి ఈ వ్యక్తులు మానవులు ఎవరైతే ఉన్నారో ఏ భాష వచ్చిన వాళ్ళు అలా చెదిరిపోయారు ప్రపంచానికి. కాబట్టి ఏంటంటే వాళ్ళు దేవుణ్ణి సృష్టించుకున్నారు, మతాలను సృష్టించుకున్నారు. అలా వచ్చినవే మతాలు.
ఓకే, అట్లా వచ్చినాయి మతాలు.
అవును,
అంటే మతాలు సృష్టించుకోవడానికి వెసులుబాటు కల్పించేది కూడా యేసుప్రభువే ఇండైరెక్ట్లీ.
కాదు కాదు కాదు, మతాలు మానవులు సృష్టించుకున్నవి. మతం అంటే అభిమతం అనే పదం నుంచి వచ్చింది. మతం అంటే నమ్మకం అని అంతే. మతం అంటే నమ్మకం.
అంటే ఒకటి సృష్టించవచ్చు అన్న, ఇప్పుడు ఒకటి సృష్టించవచ్చు, జాన్ పాల్ మంచోడు కాదు అన్నది ఒకటి సృష్టించవచ్చు నేను నా స్వతహాగా.
మీకు మీకు అర్థమైన భాషలో చెప్తాను. ఓకే ఓకే
ఇంకొక రూమర్ వచ్చింది జాన్ పాల్ మీద, ఇంకొక రూమర్ వచ్చింది, ఇంకొకరు ఇంకొకటి అన్నారు, ఇంకొకరు ఇంకొకటి అన్నారంటే అందులోంచి మీ వ్యక్తిత్వంలోంచి తీసుకుందో లేకపోతే కనబడ్డదో ఏదో ఒకటి చిత్రీకరించబడుతుంది, అంతే తప్పించి ఇంకో రకంగా ఎవరికి వాళ్ళు ఊహించుకునే శక్తి లేదు అక్కడ, ఇంకోటి ఏదీ లేదు.
ఓకే అవును,
ఆ పరిజ్ఞానం ఉంది అని అంటే మీరు చూపిస్తున్నారు కాబట్టే మనం ఇమాజిన్ చేస్తున్నాం.
నేను అదే చెప్పాను. ఈ షీనారు మైదానం నుంచి చెరిపోయి చెదిరిపోయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ దేవుడు తెలుసు, దేవుడు తెలుసు. ఎందుకంటే దేవుడు లేకపోతే ఈ సృష్టి లేదు. మనం జంతువులు కదా, మనుషులం కదా. కొంచెం కామన్ సెన్స్ ఉపయోగిస్తే ఈ బిల్డింగ్ కట్టింది మానవుడు, మరి సృష్టిని ఎవరు కట్టారు? దేవుడే కదా అన్నది కామన్ సెన్స్. అది ఇది పెద్ద క్వశ్చన్ ఏం కాదు ఇక్కడ. అయితే ఏంటంటే ఆ దేవుడు ఇలాగుంటాడేమో అని ఒక మతం, కాదు కాదు ఇలాగుంటాడని ఇంకో మతం, కాదు కాదు ఇలాగుంటాడని ఇంకో మతం, ఇలా మతాలు మానవ ఆలోచన నుంచి పుట్టుకొచ్చాయి అంతే. అయితే ఆ దేవాదేవుడే నరావతారికి లోకానికి వచ్చాడు, నేను దేవుడిని అని చెప్పడానికి ఆయన ప్రభువైన యేసుక్రీస్తు వారు. కాబట్టి నేను మతాల గురించి మాట్లాడటంలే, ఆ దేవుడు.